హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటమ్మా పట్టుకొని వచ్చావు అనుకుంటున్నారా? నేనైతే పూజ సామాన్లు తోమాను, ఇప్పుడే జస్ట్ క్లీన్ చేశాను. నాకు ఏం వస్తువులు ఉన్నాయి, ఎప్పుడు yavaricharu అనేది అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి, నాతో పాటు మీరు కూడా పదండి. ఇదిగోండి, ఇవన్నమాట నా పూజ సామాన్లు. ఓకే, ఇది ఫస్ట్ అయితే దీని గురించి చెప్పాలండి. ఇదైతే మా అత్తయ్య ఇచ్చారు. మా అత్తయ్య నాకు ఇచ్చింది 2 వస్తువులు ఇచ్చారు పూజకు సంబంధించినవి. ఫస్ట్ అయితే ఇది పీట, పీట అండి, ఇది పీట ఇచ్చినారు. తర్వాత అమ్మవారిని, కంచి కామాక్షి అమ్మవారిని ఇచ్చారు. ఇదిగో కనిపిస్తుందా కంచి కామాక్షి అమ్మవారు. ఈ రెండు మా అత్తయ్య ఇచ్చారు నాకు. మా అత్త గుర్తుగా నేను అలానే ఉంచుకున్నాను. ఇంకోటి కూడా ఉంది. ఇంకా ఈ చెంబు కూడా అండి, ఈ చెంబు కూడా మా అత్తయ్య ఇచ్చారు, కలసం చెంబు. నేను అలాగే భద్రంగా ప్రతిసారి తోమినప్పుడంతా దీన్ని ఖచ్చితంగా తోముతాను, మళ్ళీ అట్లనే పెట్టుకుంటాను, తోముతాను, మళ్ళీ అట్లనే పెట్టుకుంటాను. పండగలు వస్తే వాడుకుంటాను అంతే, ఇంకా వేరే ఎప్పుడు రెగ్యులర్గా ఏమి యూజ్ చేయను నేను. ఇదిగోండి, ఇదైతే కలసం చెంబు. ఇంకా ఇవి వచ్చేసి నేనే కొనుక్కున్నానండి, నేనే కొనుక్కున్నాను. కాకపోతే నాకు ఇప్పుడు అనిపిస్తుంది కొంచెం పెద్దవి తీసుకొని ఉండాల్సిందేమో, మరీ చిన్నగా తీసుకున్నాను అనిపిస్తుంది. ఇదిగోండి దీపపు కుందలు. నాకేం వెండి అయితే లేదండి, వెండి అయితే ఉత్త బొట్టు పెట్టుకుంటాం కదా, బరినెలు రెండే ఉన్నాయి, వాటిని పోయి అందుకే చూపిలా, అవి ఎందుకు ఇంకా చూపించడం అనేసి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి హారతి ఇవ్వడానికి కొనుక్కున్నాను నేను, ధూపం ఇవ్వడానికి. ఇంకా ఈ ప్లేట్స్ వచ్చేసి 4 కొనుక్కున్నాను, 4 కొనుక్కున్నాను నేను. ఇదిగోండి, ఇదిగో ఇదొకటి, ఇదొకటి. తర్వాత వచ్చిందే ఇది వచ్చేసి తీర్థం తీసుకోవడానికి అన్నమాట, స్పూను, గ్లాసు. ఇది ఒకటి కొనుక్కున్నాను. ఇక్కడ పెడదామా? ఇదిగోండి, ఇవి ఎందుకు కొనుక్కున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి లక్ష్మీదేవి అమ్మవారు కనిపిస్తున్నారా మీకు? కనిపిస్తున్నారా లక్ష్మీదేవి అమ్మవారు? అమ్మవారిని పెట్టడానికి ఒక ప్లేటు. తర్వాత ఇదిగోండి వినాయకుడిని పెట్టడానికి ఒక ప్లేటు. ఇదిగోండి ఇలానే పెడతాము. లక్ష్మీదేవి అమ్మవారికి అయితే కొంచెం మనీ వేస్తాను, 1 రూపీ, 2 రూపీ, 5 రూపీస్ అట్లా చేంజ్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఆ చేంజ్ ఎప్పుడు అమ్మవారికే వేసి పెడతాను. ఇంక ఇది వచ్చేసి ఎందుకు అనుకుంటున్నారా? ప్రసాదం పెట్టుకోవడానికి అనుకున్నారేమో, కాదండి. ఇది అన్నపూర్ణాదేవిని పెట్టుకోవడానికి. ఇది ఇంకా తెమ్మంతా నీట్గా తుడిచేసి ఇందులో బియ్యం వేసేసి ఇదిగోండి అన్నపూర్ణాదేవి. ప్రతి ఒక్కరింట్లో అన్నపూర్ణాదేవి అయితే కన్ఫామ్ ఉండాలనేది నేను అనుకుంటాను. ఇదిగోండి అన్నపూర్ణాదేవిని ఇలా బియ్యం వేసి బియ్యంలో ఇలా పెడతాను అనమాట. నేను బియ్యంలో ఇలా పెట్టుకుంటాను. ఇట్లా పైకి వస్తుందిలేండి, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయినారు అమ్మవారు. ఇంకా ఇవి వచ్చేసి 3 కొనుక్కున్నాను. 3 లేదు లేదు, ఈ రెండు ఒకసారి కొనుక్కున్నాను. ఇదిగో ఈ రెండు ఒకసారి పెట్టుకున్నాను. బాగుంటుంది కదా, చిన్న కింద దీపాల దగ్గర కింద ఫ్రేమ్స్ కొన్ని, పైన ఫ్రేమ్స్ కొన్ని ఉంటాయి కదా. పైన ఫ్రేముల దగ్గర అమ్మవారిని పెడతాను, కింద ఫ్రేముల దగ్గర వచ్చేసి ఇవి పెట్టుకుంటాను. ఇలాగా అటొకటి ఇటొకటి. ఇందులో కింద కూడా ప్లేట్ ఉందండి. ఇదిగో ఇలాగా ఇందాక చెప్పాను కదా 4 ప్లేట్స్ తీసుకున్నానని. ఇదిగో దీనికోసమే, దీనికి 2 ఇదిగో ఇలాగ పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి కడ్డీలు వెలిగించుకోవడానికి. ఇప్పుడైతే దీంట్లో వెలిగించట్లేదులేండి నేను, కానీ కడుగుతూ ఉంటాను అనమాట. ఎందుకు పెట్టట్లేదు దీంట్లో అంటున్నారా? ఇక్కడ పుల్లలు గుచ్చుతాం కదా, అదంతా మళ్ళీ పక్కన పడతా ఉన్నింది. అలా కాకుండా ఇప్పుడు ధూపము పెట్టినప్పుడు పక్కన పడకుండా ఉండడానికి వేరే ఒక ఆప్షన్ చూసుకున్నాను, దాన్ని పెట్టుకుంటున్నాను. ఇదైతే గంట గంట చిన్నిది, ఎందుకంటే మాది చిన్ని ఫ్యామిలీ కదా, అందుకే చిన్ని గంట, అదన్నమాట విషయం. ఇంకా ఇవి వచ్చేసి ఇది వచ్చేసి అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర ఇచ్చారండి నాకు. సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం మేము, అప్పుడైతే ఇచ్చినారు. దీన్ని వచ్చి దీపంలో వేయమని చెప్పారు ఇలాగా. ఇది వచ్చేసి ఇంకొక దగ్గర పూజకి వెళ్తే పూజలో ఇచ్చినారు, దీపంలో పెట్టుకోమ్మా అనేసి. ఇది వచ్చేసి అది దీపంలోనే పెడతాను. ఇంక ఇది వచ్చేసి మామూలు హిజ్రా ఉన్నారు కదా, వాళ్ళు దిష్టి తీసి ఇచ్చినారు. ఇది వచ్చేసి ఎప్పుడు మీ ఇంట్లో దీపంలో ఉండాలి అని అయితే నాకు చెప్పినారు. సరే వాళ్ళ మాట ఎందుకు మనం పోగొట్టాలి అనేసి ఖచ్చితంగా ప్రతిసారి తోమినప్పుడంతా దీన్ని కూడా తోముతాను, ఈ రూపాయిని కూడా తోముతాను. ఇలాగే దీపంలో ఇలా వేసుకుంటాను అనమాట. ఒక 5 రూపీసు అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర ఇచ్చింది కాయిన్ ఒకటి, ఇది ఒకటి, 3 ఖచ్చితంగా అందులో వేసి పెడతాను. ఇంకా ఇది వచ్చేసి ఎప్పుడు కొనుక్కున్నానో గుర్తులేదు, కానీ కొనడం అయితే కొనుక్కున్నాను, కరెక్ట్గా ఐడియా లేదు నాకు. ఇవి వచ్చేసి ఇవి మాత్రము నేను కంచిలో కొనుక్కున్నాను, బాగున్నాయి కదా చూడ్డానికి ముచ్చటగా, అందుకే కొనుక్కున్నా. మా తిరుపతిలో లేనోటివి ఏం లేవు, కాకపోతే ఎందుకో అలా పోయినప్పుడు నాకు అది నచ్చింది.
ఇప్పుడే కడుక్కొని వచ్చినాను కదా, ఇంకా నీళ్ళు వంచలేదు. ఇదైతే పూలు పెట్టుకోవడానికి దేవుడి దగ్గర. ఇదిగోండి, ఇది నా పూజ సామాగ్రి. మరీ హెవీగా ఏం లేవు, ఉన్నదే నీట్గా సర్దుకుంటాను అంతే. నాకు ఉన్నది ఎంతవరకు ఉందో దాన్నే నేను ఆర్గానిక్గా పెట్టుకుంటాను. ఇవైతే కొంచెం పెద్దవి తీసుకోవాలని అయితే ప్లాన్ ఉంది. నెక్స్ట్ అమ్ము బర్త్డేకి కానీ, లేదు నా బర్త్డేకి కానీ, లేదు ఈ మధ్యలో నిక్కీ బర్త్డే ఫస్ట్ ఉంది. నిక్కీ బర్త్డేకి కానీ నా బర్త్డే లేదా మా యానివర్సరీ, మూడిట్లో దేనికో ఒకదానికి ప్లాన్ చేసుకొని కొంచెం హైట్ ఉన్న దీపాలు తీసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. నేను అనుకుంటే అయినట్టే లేండి, మా ఆయన నేను అడిగితే కాదన్నారు, తీసిస్తారు. ఓకేనా? ఇది మన పూజ వ్లాగ్ అన్నమాట. నచ్చిందా మీకు? నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ చిన్ని వ్లాగు ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు అనేది విషయం కూడా నాకైతే షేర్ చేసేయండి. Thank you for watching my channel అండి. ఏముందమ్మా ఈ వీడియోలో ఇంత లాగదీసినావు అనుకోవద్దండి, ఏదో నాకున్నదాన్ని నేను చూపెట్టుకోవడం అదన్నమాట, అదొక సాటిస్ఫాక్షన్. ఓకే, చిన్నగా ఫోటో తీసుకుందామా? సరే, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేద్దాం. Thank you for watching my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాత్రం గంట మాత్రం ఖచ్చితంగా ఎలాగా ఇలాగ కొట్టండి, సరేనా? బాయ్.